భీష్మ ఏకాదశిని పురస్కరించుకుని హరే రామ హరే కృష్ణ ఏకనామ సంకీర్తన పారాయణం గత 6 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నామని గ్రామ పెద్ద ఉప్పే నరసింహారావు అన్నారు. కర్లపాలెం తెలకపాలెం రామాలయం ప్రాంగణంలో అర్చక స్వామి అగ్నిహోత్రం అపలాచారులు ఆధ్వర్యంలో శ్రీరామ భక్తులు ఏకనామ సంకీర్తనను ప్రారంభించారు. ఈ సందర్భంగా అపలాచారులు నరసింహారావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉప్పే రాజలక్ష్మి, అకిశెట్టి శ్రీకాంత్, వెంకటేశ్వర రెడ్డి గ్రామస్తులు పాల్గొన్నారు.
సందర్భంగా ప్రతి సంవత్సరం వార్షికంగా ఈ హరే రామ సంకీర్తన మన దేవస్థానంలో జరుగుతుంది. అలాగే ఈ రోజున భీష్మ ఏకాదశి సందర్భంగా హరే రామ సంకీర్తన ఏకాహం ప్రారంభం చేస్తున్నాం. భక్తుల సహకారంతో భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిందిగా భక్తులు మనవి చేస్తున్నాం.
కర్లపాలెం ప్రజలకు విజ్ఞప్తి అండి. ఈరోజు కర్లపాలెము సెంటర్ నుంచి గణపురం వెళ్ళే రోడ్లో ఉన్నటువంటి తెలగపాలెంలో ఉన్న శ్రీరామ మందిరం వద్ద ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా ఏకనామం అనే కార్యక్రమము ప్రారంభించడం జరిగిందండి. ఇది గత 5 సంవత్సరాలు కంప్లీట్గా జరిగింది. ఇది 6వ సంవత్సరము. ప్రతి సంవత్సరం ఇట్లాగా భీష్మ ఏకాదశి రోజున ఒక ప్రత్యేకతగా తీసుకొని ఈ దేవస్థానం తరపున భక్తులందరూ వేంచేసి ఈ కార్యక్రమాన్ని ఇది 6వ సంవత్సరంతో మొదలుపెట్టడం జరిగిందండి. ఇది 6 సంవత్సరాలు అయ్యింది భీష్మ ఏకాదశి. ఈ రోజున మంచి పర్వదినముగా గుర్తించి ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం జయప్రదం చేస్తామని, మరియు కర్లపాలెం పుర ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి తీర్థప్రసాదాలు స్వీకరిస్తారని అది.